చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అనేది చేస్తున్నాడు మన రాష్ట్రానికి, కట్టుబట్టలతో పంపిన రాష్ట్రానికి. మాకు ఇప్పుడు నేను పెన్షన్ పెన్షన్ తీసుకుంటున్నా. ఏ రోజు కూడా మా పెన్షను డబ్బులు లేవని ఏ రోజు మాకు పెన్షన్ ఆగల. అభివృద్ధి పదంలో నెంబర్ వన్గా సాధిస్తున్నాడు ఆయన. సాధిస్తే ఇప్పుడు ఈ డ్వాక్రా మహిళలను ఇంకొకళ్ళను ఇంకొకళ్ళను అందరికీ చెక్కులని పదివేల రూపాయలని ఈ రోజున చాలా సంతోషకరమైన వార్త. అయితే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఈ మాత్రమే ఇచ్చే నాయకుడు ఎవరో లేరు ఈ రాష్ట్రంలో. అయితే చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఇస్తున్నాడు. ఇచ్చినప్పుడు కాతకూతు సంక్షేమ పథకాల్లో మనం తీసుకుంటూ ఉండేటప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలా. నేనేమనుకుంటున్నానంటే నూటికి పది మంది అయినా కృతజ్ఞత కలిగి మళ్ళీ కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గవర్నమెంటు తీసుకొస్తాక ఎక్కువ ఈ మహిళలే పాటుపడి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వస్తుందని నా ఒపీనియన్ సార్. జగన్ గారి పరిస్థితి అంటే సార్, ఈయన ఇప్పుడు ఈడీ చట్టం ఇవన్నీ దాదాపుగా పదహారు కేసుల్లో షార్ట్ షీట్లు పెట్టారు ఆయన మీద. ఇవాళ కాబట్టి ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ అవనయ్యి సిబిఐ కేసులో దేనిలో ఒక దానిలో కన్వెక్షన్ అవటానికి మాత్రం అవకాశం ఉంది, నా నాలెడ్జ్లో అవకాశం ఉంది. అయితే పదహారు నెలలు శిక్ష అనుభవించడం అనేది నాకు తెలిసిన తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు పోలీసు ఉద్యోగంలో చేశాను. రిమాండ్లో పదహారు నెలలు ఉండటం అనేది మన స్టేట్లో ఎవరూ లేరు. ఈయన పదహారు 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 నెలలు ఉండి వచ్చాడు. ఇప్పుడు రాజ్యాంగ ప్రకారం ఏ వ్యక్తిని కాడ తీసుకెళ్లి నిర్బంధించి అంతకాలం పెట్టాల్సిన అవసరం లేదు చట్టంలో. డిఫెన్స్ ప్లేటర్లు ఉంటారు, అంతా ఉంటుంది, చట్టం ఉంటుంది. మరి అట్లాంటి వ్యక్తి వాళ్ళ ఏదో వచ్చి నేను అయ్యిస్తాను ఇస్తాను నేను ఏదో చేస్తానంటే మరి తెలివి తక్కువ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు వినాలా, వాళ్ళ తండ్రి గారి మీద అభిమానంతో ఉన్న వాళ్ళు ఎవరన్నా వినాలా. కాకపోతే చదువు లోక జ్ఞానం గల వాళ్ళు ఈయన వచ్చి ఏదో చేస్తాడనేది మాత్రం ఉట్టిమాట సార్. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు వస్తాడు. ఈ ఐదు సంవత్సరాలు మాత్రం అతనికి ఎదురులేదు. ఈ ఐదు సంవత్సరాలు అతను ఉంటేనే రాష్ట్రం ఏదన్నా కొంచెం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా మొన్న ప్రకటించాడు. ఈయన ప్రకటించే వరకేమో ఆ ఎలక్షన్లు దగ్గరికి వచ్చినాయి, ఇచ్చే ముందు తాయిలాలు ఇస్తున్నారు అని అన్నాడు. మరి ఆయన అట్లాగే ఇచ్చాడు కదా. నరేంద్ర మోడీ గారు కూడా మీకు డబ్బులు ఇస్తున్నాను రైతు దీని కింద రెండు వేల ఐదు వందలతో అది మూడు టర్మ్లకి ఇస్తానన్నాడు. నీకు పూర్తిగా డబ్బులు ఉన్నోడివే కేంద్ర గవర్నమెంట్లో మూడు సార్లు ఇస్తానంటున్నావు. ఏమీ లేకుండా రూపాయలు లేని చంద్రబాబు నాయుడు పదివేలు ఇచ్చి మూడు టర్మ్లకు ఆయన ఇస్తున్నాడు. మరి వాళ్ళకైనా ఆయనకైనా ఈయనే గొప్ప కదా. ఖచ్చితంగా ప్రతి పౌరుడు తెలియగలవాడు, ఆలోచించుకునేవాడు, ఎడ్యుకేటెడ్ అవనయ్యి పెద్ద పెద్ద వాళ్ళు అవని కంపల్సరిగా ఈసారికి మాత్రం చంద్రబాబు నాయుడు గారికి పట్టం కడతారని నా ఉద్దేశం సార్.